Welcome to studiontelugu. మొంథా తుఫాను నేపథ్యంలో కాకినాడ పట్టణం ఏటియోగా, దుమ్ములపేట, తాళ్లరేవు మండలం గాడియోగా ఇతర ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా SP Bindu Madhav, MP Sana Satish, MLA Vanamadi Kondababu పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు.
మొంథా తుఫాను నేపథ్యంలో మంగళవారం కాకినాడ పట్టణం ఏటీఎంగా దుమ్ములపేట, తాళ్లరేవు మండలం గాడిమొగ ఇతర ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా SP Bindu Madhav, MP Sana Satish, MLA Vanamadi Kondababu పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు. జిల్లా అధికార యంత్రాంగం పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, అధికారులతో సహకరించి ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఆదేశించారు. కాకినాడ పట్టణంలో పునరావాస కేంద్రాలకు తరలించిన ప్రజల కోసం కాకినాడ సూర్య కళా మందిరం ప్రక్కన సిద్ధం చేసిన భోజన పదార్థాలను పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లోని ప్రజలకు నాణ్యమైన, రుచికరమైన భోజనాన్ని సకాలంలో అందించాలని అధికారులను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆదేశించారు.
ఒకసారి ఉండు.